ఒక మనిషికి అతని గుర్తింపు ఎంత ముఖ్యమో మనం అన్నింటికంటే ముందుగా కుల ధృవీకరణ గురించి మాట్లాడాల్సిన స్థితిలో ఉన్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మహార్ కులానికి వారి నిజమైన కులం మహార్ అని ధృవీకరణ ఇవ్వట్లేదు. ఎంఆర్ఓ కార్యాలయాలు మాల అని వ్రాస్తున్నాయి. అసలు ఇది చిన్న మార్పు కాదు, ఒక కులపు చరిత్రను తొలగించే ప్రయత్నం. ఇది గుర్తింపుని కోల్పోవడమే కాదు, న్యాయం మీద జరిగే అన్యాయం. ఈ రోజు మనం మాట్లాడాల్సింది మహర్ అనే గుర్తింపు ఎందుకు ఇవ్వట్లేదు అనే అంశం. మహర్ అనే కులంకు చెందిన వారు జనగణ చరిత్ర ఆధారంగా ప్రత్యేక గుర్తింపు ఉన్నా కూడా ప్రస్తుత కుల ధృవీకరణ పత్రాల్లో మహర్ అని రాయడం లేదు. అధికారులు మాల అని వ్రాస్తున్నారు. ఇది కేవలం పేరు మార్పు కాదు, ఒక వర్గాన్ని, వారి చరిత్రను, రాజ్యాంగ హక్కులను తుంచే చర్య. ఎందుకు ఇలా జరుగుతోంది? చరిత్రపై అవగాహన లేకపోవడం, జిల్లాల్లో బృహత్తర రికార్డులు లేకపోవడం, అధికారులు వీలైనట్టు గుర్తింపు చేయకపోవడం, కొన్ని సందర్భాల్లో రాజకీయ కారణాలు కూడా ఉండొచ్చు. ఈ అధికారుల నిర్లక్ష్యం మాత్రమే కాదు, నిరాకరణ హక్కులపై నేరం కూడా. పరిస్థితి ఎప్పటి నుండి ఉంది? మహర్ అనే కులం బ్రిటిష్ జనగణనలో స్పష్టంగా ఉంది. 1901, 1931 రికార్డుల్లో అంబేద్కర్ గారి సొంత కులం కూడా మహర్. కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ గందరగోళం ఈ మధ్య కాలంలో ఎక్కువగా మొదలైంది. ప్రజలు వినతి దరఖాస్తులు పెట్టినా ఎంఆర్ఓలు మాలగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో ప్రత్యేకంగా ఉమ్మడి ఆదిలాబాద్, నిర్మల్, సిర్పూర్ నియోజకవర్గం ఈ ప్రాంతాల్లో మహర్ వంశస్థులు ఎక్కువగా ఉన్నారు. అధికార గుర్తింపు మాత్రం లేదు. బాధపడేది ఎవరు? బాధ్యత ఎవరిది? బాధపడేది మహర్ కులానికి చెందిన ప్రజలు, ఎంఆర్ఓలు, తహసీల్దార్లు, జిల్లా యంత్రాంగం, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు. చట్టాన్ని అమలు చేయాల్సిన వారు తప్పుగా నిర్ణయించడం వల్ల ప్రజలు ఉద్యోగాలు, విద్యా రిజర్వేషన్ల గుర్తింపు కోల్పోతున్నారు. ఇది ఎలా పరిష్కరించాలి? చరిత్ర ఆధారంగా, సాక్ష్యాల ఆధారంగా ప్రజలు ఒత్తిడి పెంచాలి, ఆర్టీఐలు వేయాలి, జిల్లా కలెక్టర్లకు లేఖలు రాయాలి, మానవ హక్కుల ఎస్సీ కమిషన్ వరకు తరలించాలి. 5 పేజీల చరిత్ర ఆధారంగా అధికారులపై లీగల్ నోటీసులు కూడా ఇవ్వాలి. మహర్ సంఘాలు, కార్యకర్తలు ఐక్యం కావాలి. కేవలం సర్టిఫికేట్ సమస్య కాదు, ఇది గుర్తింపు విషయంలో రాజ్యాంగ నిబంధనలపై సవాలు. మహర్ అనే గుర్తింపు తీసేసి మాల అని రాయడం అంటే ఒక చరిత్రను చెరిపేయడమే కాదు, ఒక ప్రజల సామూహిక గుర్తింపుని తుడిచేసినట్లే. రాజ్యాంగం అందించిన హక్కులు అసలు కులాన్ని కూడా తప్పుగా గుర్తిస్తే ఎలా దక్కుతాయి? దీనిపై మీరు మౌనంగా ఉండకూడదు. మహర్ అయితే మీ చరిత్రకు నిలబడి పోరాటం చేయండి. మీరు మాల అయితే ఇదే విధంగా మీకు చెయ్యకుండా ఉండేందుకు బాధ్యత వహించండి. ఒకరి కుల గుర్తింపు అన్యాయంగా మార్చడం రేపు మనకు జరుగుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే గుర్తింపు కోల్పోవడం మన హక్కులను కోల్పోవడమే.